Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ అండి. బ్యాక్ ఓపెన్, ఓపెన్స్ మన వైపుకి వేసుకోవాలి, ఓకేనా? Princess cut blouse cutting, back open, front star neck, back round neck, opens మన వైపుకి వేసుకుని ఒక లైన్ డ్రా చేసేయండి, ఓకేనా? ఫార్ములా ఉపయోగించి ప్రతిదీ క్లియర్గా చెప్తాను, చాలా స్లోగానే చెప్తానండి. చాలామంది కామెంట్ చేస్తున్నారు స్లోగా చెప్పండి అని, చాలా బాగా చెప్తున్నారు అంటున్నారు. Thanks అండి, మీరు కూడా చాలా బాగా నేర్చుకోండి, ఓకేనా? చూడండి, ఒక లైన్ డ్రా చేయండి. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ఒక పావు ఇంచు గ్యాప్తో ఒక లైన్ డ్రా చేయండి. లెంత్ వచ్చేసరికి పద్నాలుగు సారీ పదమూడున్నర పదమూడున్నర అంటే ముప్పావు ఇంచి కలపండి, అంటే పద్నాలుగు పావు మార్క్ చేయాలి. ఎందుకంటే షోల్డర్ జాయింట్ చేయడానికి హాఫ్ ఇంచి, కింద పావు ఇంచి, ఓకే, ముప్పావు ఇంచి మార్క్ చేయండి. కొంచెం దూరంలో మళ్ళీ పద్నాలుగు పావు మార్క్ చేయండి, ఓకేనా? ఒకవేళ మీది పద్నాలుగు అయితే పావు తక్కువ పదిహేను, మీకు ఎంత అయితే ముప్పావు ఇంచి కలపండి. మీరు బిగినర్స్ అసలు ఏమీ రాదంటే పైన హాఫ్ ఇంచి కింద హాఫ్ ఇంచి మార్క్ చేసుకోండి, ఓకేనా? ఈ విధంగా మార్క్ చేయండి. ఓకే, టూ లైన్స్ డ్రా చేయండి. షోల్డర్ ఫైవ్ పెట్టాలి. ఫైవ్ ఎందుకు పెట్టాలి అనేది డౌట్ రావచ్చు. Arm down six five and half పెట్టండి, ఒక హాఫ్ ఇంచ్ కలిపి, ఓకేనా? ఎలాగో నేను చెప్తాను చూడండి. Thirty four chest, thirty four divided by four అంటే eight and half, minus one వేస్తే సెవెన్ అండ్ హాఫ్, ఓకేనా? సెవెన్ అండ్ హాఫ్ని మూడు భాగాలు చేయండి, ఓకేనా? చూడండి, two and half, two and half, two and half రెండు భాగాల్ని కలిపి షోల్డర్గా పెట్టండి, ఓకేనా? ఇలా పెట్టవచ్చు. Okay, shoulder five and half five పెట్టాం కదా, arm down five and half పెట్టండి. ఓకే, కొంచెం చూడండి, ఒక లైన్ డ్రా చేయండి. ఈ లైన్ చెస్ట్ లైన్. చెస్ట్ ఎంత అంటున్నాం? థర్టీ ఫోర్ అంటున్నాం. వన్ పార్ట్ ఎంత? ఎనిమిదిన్నర, వన్ అండ్ హాఫ్ ఖర్చు, ఓకేనా? నాలుగు భాగాలు చేయాలి ఎప్పుడైనా. షోల్డర్ ఫైవ్ పెట్టాం కదా, అదే ఫైవ్ చెస్ట్ లైన్లో కూడా మార్క్ చేయండి. ఒక లైన్ డ్రా చేయండి ఈ విధంగా, ఓకేనా? కార్నర్లో ఒకటం పావు మార్క్ చేయండి. ఒకటం పావు ఎందుకు ఒకటం పావే మార్క్ చేయాలి? చిన్న సైజు కిందే వస్తుంది థర్టీ ఫోర్ అంటే, ఓకేనా? నడుము సైజు ముప్పై ముప్పై కంటే ఎక్కువ ఉంటే పెద్ద సైజు కిందకు వస్తుంది. సిచ్యువేషన్ బట్టి చెస్ట్ వచ్చేసరికి థర్టీ ఫోరే కాబట్టి చిన్న సైజు కిందకే వస్తుంది. ఒకటం పావు మార్క్ చేయండి, ఓకేనా? ఆమ్ హోల్ మెజర్ చేస్తే ఏడున్నర రావాలి, వచ్చింది, వెరీ గుడ్. ఒకసారి చూపిస్తాను చూడండి, ఏడున్నర వచ్చింది. ఇలా వస్తేనే కరెక్ట్. ఎందుకు చంకలో పట్టుకోవాలి, చెస్ట్ పార్ట్ దగ్గర ఎనిమిదిన్నర రావాలి. ఇలా వస్తే కరెక్ట్గా వస్తుంది. చెస్ట్ వచ్చేసరికి థర్టీ ఫోర్, వేస్ట్ థర్టీ, ఓకేనా? వన్ పార్ట్ ఎంత? ఏడున్నర, one inch dots, one and half ఖర్చు, ఓకేనా? ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా టూ లైన్స్ డ్రా చేసేయండి. ఎప్పుడైనా కానీ ఖర్చుది ఖర్చుగా మనం ఏదైనా మీరు ఇలా డ్రా చేస్తే ఈజీగా ఉంటుంది అనమాట, ఓకేనా? చూడండి, నెక్కకి ఎంత ఇవ్వాలి? రెండు పావు ఇచ్చేసేయండి, ఓకేనా? నెక్ విడత వచ్చేసరికి నాలుగున్నర అంటే ఐదు మార్క్ చేయండి. కింద పావించి నడుం బెల్ట్ వేయడం, నెక్క తిప్పడానికి ఒక పావించి అంటే ఐదు మార్క్ చేస్తే సరిపోతుంది, ఓకేనా? పైన రెండు పావు పెట్టాం కదా, ఇక్కడ రెండున్నర పెట్టండి, ఓకే? ఒక్క పావించి సరిపోద్ది. లేదు అంటే మీరు ఇంకో హాఫ్ ఇంచ్ కూడా కలపొచ్చు, ఓకేనా? అంటే పైన రెండు పావు పెడితే పావు తక్కువ మూడు కూడా పెట్టొచ్చు, మీ ఇష్టం, మీ కన్వీనియంట్ని బట్టి పెట్టుకోండి, నేను పెట్టట్లేదు, ఓకేనా? రెండు పావు పెట్టి రెండున్నర పెడుతున్నాను. ఈ విధంగా రౌండ్ తీసేయండి. ఇది రౌండ్ యూ షేప్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది, వేసుకుంటే చాలా అందంగా కూడా ఉంటుంది, ఓకేనా?
ఇలా వేసేసి పైపింగ్ వేసి స్టిచ్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట బ్లౌజ్. ఓకే, ఇలా నీట్గా బ్యాక్ పార్ట్ మీరు కట్ చేసిన డ్రాయింగ్ గీసినా చాలా అందంగా గీయండి, అంతేగాని చండాలంగా గీస్తున్నారు కొంతమందిని చూస్తున్నాం కదా, అలా కాదు, చాలా ప్రొఫెషనల్గా అనిపించాలి. నేర్చు నేర్చుకునేటప్పుడే ఇలా ట్రై చేయండి. ఓ చేస్తుంటే వచ్చిద్ది అంటారు, చేస్తుంటే రాదు. చేస్తుంటే ఎందుకు వచ్చి రాదంటున్నానంటే చేసిందే చేస్తే అదే వస్తుంది కదా, ఏమన్నా మార్చి చేస్తే కొత్తది వస్తుంది, అలాంటప్పుడు బాగా ఎందుకు వస్తుంది, రాదు. ఓకేనా? అందుకే ఫస్ట్ నుంచి మెల్లగా నిదానంగా ట్రై చేయండి. Okay, first back part try చేయండి కొత్త వాళ్ళు అయితే, తర్వాత హ్యాండ్స్ తీసుకోండి, తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకోండి. ఓకేనా? ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. మీ సైజు ఇదే అయితే చక్కగా ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ మీది ఇదే అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా ఈజీగా కట్ చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? నేను కూడా హ్యాపీ. ఓకే, ఇంకెవరైనా ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వాలి, మన క్లాస్లో ఇంకా చాలా నేర్చుకోవాలి, చాలామంది హ్యాపీ అండి ఆన్లైన్ క్లాసులు ఆఫ్లైన్ క్లాసులు. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా బాగా నేర్చుకుంటున్నారు. ఓకేనా? నేర్చుకుంటున్నారు, బయట కొంత అమౌంట్ ఎర్న్ చేసుకుంటూ ఉంటున్నారు, హ్యాపీ. ఇంట్లో అలాగే ఉండికో ఉండిపోకుండా చక్కగా నేర్చుకుని మనం కూడా స్టిచ్ చేసామనుకోండి చాలా బాగుంటుంది, అవతల వాళ్ళు కూడా చాలా బాగుంది అంటారు, అది బోనస్. ఓకేనా? అమౌంట్ వస్తుంది, అది కామన్. బోన బాగుంది అన్నది బోనస్, మళ్ళీ మళ్ళీ వస్తే ఇంకా బోనస్, డబుల్ బోనస్, అది చాలా బాగుంటుంది. ఓకేనా? నెక్ కూడా ఈ విధంగా తీసేయండి. ఓకే, మీది మీరైనా ట్రై చేయండి. కొంతమంది జాయిన్ అవుతున్నారు, ఇది చాలా బాగుంది అంటున్నారు, నాదే నేర్చుకుంటే చాలు మా పాపది అలా కాదు, కొంచెం బ్రాడ్గా ఆలోచించండి, ఆలోచన అయినా కొంచెం పెద్దదిగా పెట్టుకోండి. కాట్ పెట్టేసేయండి ఈ విధంగా సెంటర్కి. ఓకేనా? ఖర్చు వదిలేసి కాట్ పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడే ఇలా తీసేసుకున్న తర్వాత మనం నెక్ కింద డాట్స్ ఎంత ఇవ్వాలని డౌట్ వస్తుంది. చూడండి, బ్యాక్ నెక్ అంటే వన్ ఇంచ్ ఉండేటట్టు చూడాలి, లేదా నాలుగు ఇంచులు అయితే సరిపోతుంది. ఓకేనా? వీల్ మార్క్ చేసుకుంటే కింద వైపు కూడా ఈ ట్రేస్ పడుతుంది, మనకి ఈజీగా ఉంటుంది. ఓకే, బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుంటున్నారు చాలామంది, అలా తీసుకోవద్దు, హ్యాండ్స్ తీసుకోండి. హ్యాండ్స్ తీసుకుంటే కన్వీనియంట్గా ఉంటుంది, మీకు మొక్క అడ్జస్ట్ చేయడానికి కూడా క్లాత్ సరిపోతుంది. అంతేగాని బ్యాక్ పార్ట్ తీసుకుని ఫ్రంట్ తీసుకుంటున్నారు, అలా తీసుకోవద్దు, అడ్జస్ట్ చేయలేకపోతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు, చూస్తున్నాం కదా. ఓకేనా? చాలా బాగా చెప్తానండి నేను. ఓకే, మీరు కూడా చాలా బాగా నేర్చుకోండి. ఓకేనా? Thanks అండి. చాలామంది చాలా బాగా వచ్చిందండి, మీరు చెప్పినట్టే ట్రై చేసాం, చాలా బాగా వచ్చింది అంటున్నారు, మీకు కూడా thanks. అలాగే నేర్చుకోండి. ఓకేనా? ఇంకేమైనా మోడల్స్ నేర్చుకోవాలనుకుంటే ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కానీ డిస్క్రిప్షన్లో కానీ నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేయండి. ఓకేనా? చూడండి, కింద ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేయండి, లేకపోతే ఒక మార్క్ చేసి కట్ చేసేయండి. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి తొమ్మిదిన్నర, దానికి ముప్పావు ఇంచు కలపండి, అంటే పది పావు, పైన హాఫ్ ఇంచు కింద పావు ఇంచు, అంటే మూ ఆమ్ డౌన్ మూడు దగ్గర మార్క్ చేయండి. ఓకేనా? మీరు చూడండి, మూడు దగ్గర మార్క్ చేయండి. ఓకే, ఎల్బో పెట్టుకోండి, షార్ట్ పెట్టుకోండి, త్రీ ఫోర్త్ పెట్టుకోండి, చుడీ పెట్టినా ఏది పెట్టినా ఆమ్ డౌన్ మూడే ఉంటుంది ఈ సైజుకి. అంతేగాని ఎల్బో పెట్టుకుంటే మూడున్నర, త్రీ ఫోర్త్ పెట్టుకుంటే నాలుగు, అలా హాఫ్ ఇంచ్ ఏం పెరగదండి, మోడల్ని బట్టి ఏం మారదు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఓకే, ఆమ్ హోల్ ఏడున్నర. ఓకేనా? క్రాస్కి ఏడున్నర పెట్టండి, వన్ అండ్ హాఫ్ ఖర్చు పెట్టండి. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి చూడండి ఐదు. ఓకేనా? ఐదు మార్క్ చేయండి. ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. స్టిచ్ చేసేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి. అంతేగాని ఇలా మార్క్ చేసుకోకుండా స్టిచ్ చేస్తున్నారు అలా పడితే అలా కాదు, ఇలా చేసుకోండి. వీల్ మార్క్ కూడా చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఓకేనా? ఖర్చు ఖర్చు కొట్టేయాలి, ఒరిజినల్కి ఒరిజినల్కి మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఒకటం పావు పెట్టండి. ఒకటం పావే పెట్టాలా అందరికీ అంటున్నారు. నడుము సైజు ముప్పై కంటే తక్కువ ఉంటే ఒకటం పావు పెట్టిన, ముప్పై కంటే ఎక్కువ ఉంటే ఒకటిన్నర పెట్టండి. అదే కాదు, ఎవరికైనా హ్యాండ్ మీరు ఒకసారి గమనిస్తే స్ట్రైట్గా ఉంటుంది, అక్కడి నుంచే కరువు తిరుగుతుంది. ఈ విధంగా స్ట్రైట్గా పెట్టి అక్కడి నుంచే కరువు తీసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా తీసుకోండి. ఓకేనా? ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే ఏంటంటే చాలా నీట్గా వస్తుంది. స్కేల్ పెట్టడం కూడా రావాలి, అంతేగాని మనం కట్ చేసాము అనుకుంటే కాదు, మీరు ఎలా పడితే అలా చేసేస్తున్నారు. అలా చెయ్యొద్దు, ఇలాగే చేయండి, బాగా వస్తుంది, ఇంకా బాగా వస్తుంది. ఓకేనా? అందరూ నేర్చుకుంటున్నారండి, అందరింట్లో మెషిన్ ఉన్నాయి, ఎవరికి కుట్టాలి అని అడుగుతున్నారు. మీరు బాగా కుడితే మీ దగ్గరికి వస్తారు కదండి స్టిచ్ చేస్తే. ఎక్కడ ఇక్కడి నుంచి కాకపోతే ఇంకో ఊరి నుంచి వస్తారు, ప్రాబ్లం ఏముంది? ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. అంతేగాని అందరి ఇళ్ళల్లో మిషన్ ఉంటాయి, కామన్ అది, ఉన్నంత మాత్రం చేయాలని ఇంకా మనం వాళ్ళకన్నా బాగా చేస్తే మనకే ఇస్తారు. ఓకేనా? అలా గుర్తుపెట్టుకోండి. అంతేగాని అందరూ చేస్తున్నారు మనం చేస్తున్నాము కాదు. ఓకేనా? కార్డ్ పెట్టేసేయండి, వీలు తీసుకుని వీలు మార్క్ చేసేయండి. అందరికన్నా బాగా చేయండి, బాగుంటుంది కదా, హ్యాపీ కదా. ఆవిడ బాగా చేస్తున్నారు అంటారు. ఇప్పుడు నేనున్నాను, కౌశల్య గారు బాగా స్టిచ్ చేస్తారు అంటారు, ఓకే హ్యాపీ, అంతే. అంతేగాని అందరూ ఇళ్ళలో ఉంటాయి, ఒకటేంటి రెండు కూడా ఉన్నాయి ఒక ఇంట్లో, లేవా? ఓకేనా? ఉంటాయి. కాకపోతే ఏంటంటే అందరూ స్టిచ్ చేయరు. ఓకే, భయపడుతూ ఉంటారు. అలా భయపడొద్దు, స్టిచ్ చేయండి, వస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. ఇది ఏది కొత్త మనకేం రాంది కాదు, వచ్చు. చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటా మనం ఒక ప్రొసీజర్లో వెళ్తే ఈజీగా ఉంటుంది. నేను చూసారా, అలవాటు అయ్యే ముందుకి ఇట్లా వీల్ మార్క్ చేయ, ఇప్పుడు మన చంకలో లోతు ఈజీగా ఇలా తీసేయచ్చు. ఓకేనా? ఇంటూ మార్క్ పెట్టేసేయండి. ఓకే, ఓ ఇప్పుడు ఓపెన్స్ మన బ్యాక్ ఓపెన్ అంటున్నాం కదా, క్లోజ్ మన వైపుకు ఉండాలి. ఇప్పుడు ఇది చూసుకోండి, ఇది చూసుకుని బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ పార్ట్ మీద ఇలా వెయ్యాలి. ఇప్పుడు మనం పావించి ఎక్స్ట్రా తీసాం కదా, అది బయటికి పెట్టాలి. చూడండి, బయటకు ఉండాలి ఈ విధంగా. ఇది ఇలా లేకపోతే ఏమవుతుందంటే బ్యాక్ పార్ట్లో లూజ్ వచ్చేసి షోల్డర్ జారిపోతాయి. ఓపెన్స్ అన్నామంటే అది ఎక్కువ ఉండాలి, అంటే మనకు ఫ్రంట్ ఓపెన్ కాదు కదా, బ్యాక్ ఓపెన్ కాబట్టి బ్యాక్ పార్ట్ బయటకు ఉండాలి. ఓకేనా? ఈ విధంగా క్రాస్గా మార్క్ చేసేయండి. షోల్డర్ దగ్గర కూడా మార్క్ చేసేయండి, చంకలో కూడా మార్క్ చేసి నెక్ దగ్గర కూడా నెక్ ఎంత పెట్టాలో చూసుకుని ఫ్రంట్ నెక్ ఆరు. ఓకేనా? ఆరు మార్క్ చేయండి. చంకలో లోతు కూడా తీసేసుకోవాలి. ఓకే, ఫ్రంట్ నెక్ ఆరు మార్క్ చేయండి. ఆరు ఆరున్నర కూడా పెట్టుకోవచ్చండి, మీ ఇష్టం, మీ కన్వీనియంట్ బట్టి. ఇప్పుడు నేను స్టార్ నెక్ పెడుతున్నాను కాబట్టి హాఫ్ ఇంచ్ దించుతున్నాను, ఆరున్నర పెడుతున్నాను. ఓకేనా? అదే మామూలు నెక్ అనుకోండి ఆరే పెట్టండి ఈ సైజుకి, మీ ఇష్టం, మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది పెట్టండి. స్టార్ నెక్ అయినా వీ నెక్ అయినా అసలు నెక్ కంటే ఒక హాఫ్ ఇంచ్ దించండి. ఓకేనా?
ఎందుకంటే బాగుంటుంది, వీ నెక్ అలా షేప్ వచ్చేసి చాలా అందంగా ఉంటుంది అనమాట. అంతేగాని మామూలుగా పెట్టుకున్నట్టు పెట్టేస్తే క్లోజుల్లో ఉంటుంది, ఇబ్బంది పడతారు కొంతమంది. ఏంటంటే అలవాటు లేక పైకి ఉందని ఫీల్ అవుతారు. రోజు వేసుకున్న వాళ్ళకి చిన్న చేంజ్ అనిపించినా కానీ అయ్యో కమ్మేసినట్టు అనిపిస్తుంది అంట, చిన్నగా అనిపిస్తుంది. ఓకేనా? అలా ఉండకూడదు. అవతల వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలంటే చెప్తున్నాను కదా, మామూలు స్టార్ నెక్, వీ నెక్ ఇలాంటి వాటికి ఉన్న నెక్ కంటే ఒక హాఫ్ ఇంచ్ పెంచండి. ఆరు ఉంది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఆరున్నర పెట్టండి. ఓకేనా? హై నెక్లకి బోట్ నెక్ కా అట్లాంటి వాటికి అసలు నెక్ కంటే ఒక వన్ ఇంచ్ పైకి వెళ్ళాలి. అవి గుర్తుపెట్టుకోండి. చిన్న చిన్న చేంజెస్ ఎక్కడ ఏది చేయాలో తెలిస్తే మనకి ఈజీ. ఓకేనా? అంతేకాని పెద్ద కష్టమేం కాదండి. ఓకేనా? అందరూ చేయగలరు. ఆడవాళ్ళు అంటే మహా తెలివి గలవాళ్ళు. ఈ విషయంలో నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే మనం చాలా పనులు ఎట్ ఏ టైం చేయగలం. ఓకేనా? అందుకు ఇదేం పెద్ద కష్టం కాదు. అంటే ఎందుకు చెప్తున్నానంటే నా దగ్గరకు వస్తారు నేర్చుకుంటాకి, నాకు వస్తుందండి అంటారు. ఎందుకు రాదు? వస్తుంది, ఈజీ. ఓకేనా? రాదు అనుకోకండి, చాలా ఈజీ, వస్తుంది, ఏది కష్టం కాదు. ఓకే, చూడండి రెండున్నర పెట్టాం కదా, ఇక్కడ మూడు మార్క్ చేస్తున్నాను. ఓకేనా? ఎందుకు మూడు మార్క్ చేస్తున్నాను? పావుదకు మూడు మార్క్ చేయొచ్చు కదా అని డౌట్ రావచ్చు. చెప్పాను కదా, స్టార్ నెక్ అయినా ఇలాంటి నెక్కలకి ఇలా బ్రాడ్గా వెళ్ళి వస్తే చాలా అందంగా ఉంటుంది ఇలాంటి వాటికి. ఓకేనా? ఈ విధంగా క్రాస్గా వన్ ఇంచ్ పైకి మార్క్ చేయండి. ఇదే స్టార్ నెక్, పెద్ద కష్టమేం కాదు. చెప్తున్నాను కదా, ఎప్పుడు చెప్పేదే నెక్కలు చిన్న చిన్న చేంజెస్, హ్యాండ్స్లో చేంజెస్ చేసుకుంటారండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా చిన్న చిన్న మార్పులు చేస్తే మీకు కూడా ఎనర్జీ వస్తుంది అనమాట. చాలా బాగుంది, ఒక ఫీలింగ్ వస్తుంది. కటింగ్లో ఒకటి వస్తుంది, స్టిచ్ చేసేటప్పుడు ఒకటి వస్తుంది. అలా ఏంటంటే ఇంట్రెస్ట్ వస్తుంది. ఒక పని చేయాలి ఇంట్రెస్ట్ రావాలంటే చేసిందే చేస్తే ఇంట్రెస్ట్ రాదు, కొత్తగా చేయాలి. చెస్ట్ వచ్చేసరికి ఒక పార్ట్ ఎనిమిదిన్నర, దానికి వన్ ఇంచ్ కలపండి తొమ్మిదిన్నర. ఇటు నుంచి వచ్చేసరికి మూడున్నర మార్క్ చేయండి, కింద మూడు మార్క్ చేయండి, మళ్ళీ రెండున్నర మార్క్ చేయండి. చూడండి రెండు పావు కూడా మార్క్ చేస్తే పైకి రెండున్నర మార్క్ చేయండి ఈ విధంగా. ఓకేనా? ఇలా మార్క్ చేసేసి లైన్ డ్రా చేయండి. ఇది ప్లస్ మార్క్ లాగా చేయండి. ఒక ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్క్ చేసుకుని ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని చంకలో మనం షేప్ ఇవ్వాలి. చూడండి ఈ విధంగా చంకలోకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్క్ చేసుకుంటే మనకి షేప్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకే చూడండి, ఇలా హాఫ్ ఇంచ్ లోతు తీసేయండి, చంకలో లోతు తీసేయాలి ఫ్రంట్ పార్ట్లో. తర్వాత ఏంటంటే ఎందుకు తీయట్లేదంటే కొంతమంది హెచ్చు తగ్గులు వస్తున్నాయి కుట్టినప్పుడు, అలా రావద్దు. ఇలా నీట్గా తీసేసి ముందే తీసుకుంటే ఇలా వస్తుంది నీట్గా. చూడండి ఇలా హ్యాండ్తో ఇలా కర్వ్ ఇచ్చేసేయాలి. ఓకేనా? అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది, చెస్ట్ పార్ట్ కరెక్ట్గా ఉంటుంది అనమాట. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అంటే చాలా బాగుంటుందండి. బ్రా వేసుకోకపోయినా కానీ షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. స్టిచ్ చేయాల్సిన దగ్గర స్టిచ్ చేస్తే మనం కరెక్ట్గా వస్తుంది. ఓకేనా?
చూడండి, ఇలా మార్క్ చేసేయండి, వీలు మార్క్ చేయండి. సెంటర్ డాట్ వేస్తే మధ్యలో చెస్ట్ పార్ట్ దగ్గర నొక్కినట్టు ఉంటుంది, అటు ఇటు లేసినట్టు ఉంటుంది, చాలా అందంగా కూడా ఉంటుంది. మీకు వద్దంటే ఆప్షన్, నాకైతే చాలా ఇష్టం ఇలా వేయడం, ఎందుకంటే చెస్ట్ పార్ట్ల మధ్యలో నొక్కినట్టు ఉంటుంది. మనం షేప్ బెల్ట్కి డాట్ వేస్తాం కదా ఫ్రంట్ ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు, అలాగే ఇక్కడ కూడా వేస్తాం, అంతే, ఏం ప్రాబ్లం ఏం లేదు. వెయ్యాలా అని అడుగుతున్నారు, వెయ్యాలి. నాకైతే వేస్తే ఇష్టం, బాగుంటుంది. మీరు వెయ్యండి, బాగుంటుంది కదా. బాగుంటుంది అన్నప్పుడు వేస్తే ప్రాబ్లం ఏముంది, ఓకేనా. చూడండి ఎంత ఉందో చెక్ చేయండి. ఎందుకు చెక్ చేయమంటున్నాం, నడుము సైజ్ ఎంత ముప్పై అంటే వన్ పార్ట్ ఏడున్నర, వన్ అండ్ హాఫ్ ఖర్చు ఉందా లేదా అని చెక్ చేసుకోవడం కోసం. లేకపోతే ఏంటి నాలుగు కొరుక్కుంటాం, అయ్యో లేదే అని కంగారు పడిపోతాం. అలా కాకుండా ముందే చెక్ చేసుకుని కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది, ఓకేనా. ఇలా మార్క్ చేసేసేయండి, ఇలా కట్ చేసేయండి. ఓకే, వీళ్ళు మనం లోతు తీసాం కదా, హాఫ్ ఇంచ్ లోతు మీదే కట్ చేయండి, ఓకేనా. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ పార్ట్ కూడా తీసేయండి. ఎలా తీయాలని అడుగుతున్నారు, ఇలా తీసేయండి. ఇలా తీయకుండా కూడా స్టిచ్ చేయొచ్చండి అంటున్నారు చాలామంది. చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు, కానీ చేస్తే బాగుంటుంది కదా, కట్ చేసి కుడితే బాగుంటుంది. ఎందుకంటే మనకు కరువు ఉంది, ఇలా వెళ్ళినప్పుడు ఏంటంటే రెండు సమానంగా రావు, కొంచెం అడ్జస్ట్ చేసుకుని కుడితే ఏంటంటే నీట్గా ఉంటుంది. అడుగుతున్నారు ఈ క్లాత్ తీయకుండా ఇక్కడ ఈ పీస్ తీసేసి రెండు జాయింట్ చేసి స్టిచ్ చేయకూడదా అంటున్నారు. చెయ్యొచ్చు, చేయడం రావాలి కదా. అక్కడ చేయకపో చేసేటప్పుడు సరిగ్గా మీకు స్టిచ్ పడలేదు, రావట్లేదు అంటే చేయకపోవడం వల్లే రాలేదు అనుకుంటారు. అలా అనుకున్న దానికి స్కోప్ ఎందుకు, అలా అనుకోకుండా ఉండాలంటే కట్ చేసి నీట్గా కుట్టడం బెటర్ కదా. అందుకు కట్ చేసి నీట్గా కుట్టండి, వీళ్ళు మార్క్ చేసేయండి, ఓకేనా. మనం సైడ్ జాయింట్ చేసినప్పుడు ఎక్కువ తక్కువ వస్తుంది అనుకుంటే కొంచెం చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ చేసేయండి. ఓకే, నెక్ పార్ట్ తీసేయండి, ఓకేనా. స్టార్ నెక్ తీసేసి చక్కగా పైపింగ్ వేస్తే నీట్గా ఉంటుంది. ఓకే, చాలా బాగుంటుందండి. ఈ నెక్ కూడా రౌండ్, ఎప్పుడు రౌండ్ కాకుండా స్క్వేరు, స్టారు, వి కొన్ని చిన్న చిన్న చేంజెస్ చేయండి, ఓకేనా. చాలా బాగుంటుంది ఇలా చేస్తే. ఓకే, ఇంటూ మార్క్ పెట్టేసేయండి రాంగ్ సైడ్ అని. ఇది రాంగ్ సైడ్ అంటే ఇది కూడా రాంగ్ సైడ్, ఓకేనా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.